అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు సోడి జావ కాసి కరాచీని ఒక ఉప్మా చేస్తాను టమాటా బాత్. ఇంకో టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొంచెం జీడిపప్పు గుండా, ఎండుమిరపకాయ. ఇంకో నీళ్లు పెట్టాను, ఎసరు మరుగుతున్నాయి. ఈ సోడిపిండి ఇందులో వేసేద్దాం ఇప్పుడు. ఈరోజు సోడిపిండి జావా, రాగి జావా, కరాచీని ఉప్మా ఈరోజు టిఫిను. ఇదిగోండి మరుగుతుంది కదా, మనం వాటర్లో వేసేసుకున్నాను. ఈ పక్కన రైస్ కూడా పెట్టాను, ఈ పక్కన రైస్ కూడా పెట్టాను. రైస్ కూడా వాష్ చేస్తాను. ఈరోజు త్వరగా చేసేస్తాను, బయటికి వెళ్ళాలా. పక్కన రైస్ ఉడికిపోద్ది, పక్కన సోడి రాగి జావా అయిపోతుంది. తర్వాత ఉప్మా చేసేస్తాను. అన్నం ఉడికిపోతుంది. అన్నం కూడా వంచేస్తాను. ఇలాగా సోడిజావ బాగా ఉడుకుతూ ఉంటుంది. స్లోగా అనేసి చిన్న మంట మీద పెడతాను. ఇదిగోండి సోడిజావ పక్కన పెట్టేసుకొని ఇవాళ నూక వేయలేదు, ఒట్టిదే రాగిపిండి ఒక్కటే వేసానండి. సోడిపిండి ఇంకా రోగిపిండి రాగిపిండి అంటారు, సోడిపిండి అంటారు, ఇంకా ఎలా వచ్చేస్తాయి నోటంటే. ఇప్పుడు మనం అన్నం వార్చేసుకుందాం. స్టవ్ ఇటు ఎక్కింది, మనం ఆయిల్ వేసుకుందాం. మంచిగా వేడిగా ఉన్నాయి. వేస్తాను ఉంటున్నాను బాబు, పట్టుకో, అలా పట్టుకో. ఆయిల్ ఇటు ఎక్కింది కదండి. ఇంకోటి పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు అవన్నీ. వేగిన తర్వాత వేగిన అనుకోండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎండుమిరపకాయ, కొంచెం జీడిపప్పు వేసేసాను. ఇదిగోండి మూత పెట్టుకున్నాను. ఇంకా పోపు బాగా వేసి ఇందులో టమాటాలు వేస్తాను నేను. ఇదిగోండి టమాటాలు, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి టమాటా వేసాం కదా, కొంచెం మనం ఉప్పు కూడా వేసుకున్నాం. టమాటా అంతా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేసుకున్నాను. ఒకటికి మూడు మూడున్నర వేస్తానండి నేను కరచు ఒకే. పక్కన టీ కూడా పడుతుంది. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను. ఈ గ్లాస్తో ఒకటి తీసుకుంటాను అన్నమాట. రెండు ఇదిగోండి మూడు మూడు వేసాను కదా, మూడున్నర. ఎందుకంటే ఉప్మా అంత గట్టిగా చేయను ఉప్మా, అందుకు మూడున్నర వేస్తాను నేను. మనం ఇప్పుడు ఉప్పు చూసుకుని మూత పెట్టుకుందాం. ఉప్పు కొంచెం వేసేస్తే సరిపోతుంది. ఇది మనం మూత పెట్టుకుందాం. ఈ పక్కన టీ పెట్టాను మా నాన్నగారికి, టీ వాడికేస్తాను. ఇదిగోండి ఒక టీ, మా నాన్నగారికి టీ టీ ఇచ్చేస్తా. ఈ టీ మా నాన్నగారికి ఇచ్చేస్తాను. ఇదిగోండి మూత తీసి చూస్తాను. ఒకసారి ఉప్పు చూసేసి మనం పోపు వేసేసుకుందాం. ఉప్పు అది సరిపోయింది. ఇందులో వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, వేయలేదు ఇవాళ. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నేను ఒకే గ్లాస్ తీసుకున్నాను కదా. ఇలా కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం అండి. టమాటా ఉప్మా రెడీ అయిపోయింది. ఇలాగ పలుచగా ఉంటే లూజ్గా ఉంటుంది ఉప్మా. ఎక్కువ వాటర్ వేసుకుంటే హోటల్లో చూడండి కొంచెం పలుచగా ఉంటుంది, అలా ఇష్టం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. టమాటా ఉప్మా రెడీ అయిపోయింది. అలా కట్టేసే ముందు మనం కొంచెం దీంట్లో కొంచెం ఆయిల్ వేయాలండి. ఇలా ఇలా వేస్తే సరిపోద్ది.
ఉప్మా రెడీ అయిపోయింది. మనం మూత పెట్టుకుని ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్ నిమ్మకాయ పచ్చడి వేస్తుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం తినేద్దామండి. ఇదిగోండి టమాటా ఉప్మా రెడీ అయిపోయింది. ఇదిగోండి సోడి జావ రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇందులో నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే బాగుంటుంది. జనప్రియ పచ్చళ్ళు అన్నమాట ఇవి చాలా బాగుంటాయి. ఒక్క నిమ్మకాయ ముక్క వేసుకుని మనం ఇదిగోండి ఇంట్లోకి నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు టిఫిన్ వచ్చి మాది ఇదన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను.